సార్, పిఠాపురం రాజకీయాలు, ఆ ప్రజలు ఏమంటున్నారు, మీరేమనుకుంటున్నారు?
మీకు మీకు ఏమైనా డౌట్ ఉందా? పిఠాపురం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేల కోట్లు బెట్టింగ్ అంటున్నారు. ఐపీఎల్కి మించిన బెట్టింగ్ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ మీద ఉంది.
అవును. అవునండి, అవును. ఈ బెట్టింగ్ వ్యవహారం కూడా హాట్ టాపిక్ అయింది.
డెఫినెట్గా అసలు ఊహకు అందంది. దాదాపు ఆయన మీద ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారంటున్నారు.
అవును.
ఆయన గెలవడు అంటున్నారు కొంతమంది. ఆయన మీద ఒక ఐదు వేల కోట్లు బెట్టింగ్ ఒక పవన్ కళ్యాణ్ మీదే. దేశవ్యాప్తంగా ట్విట్టర్లో కావచ్చు, మోదీ గారిని మించి ప్రజాదరణ పొందాడు లాస్ట్ వీక్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో.
అవునండి.
ఫస్ట్ ప్లేస్లో పవన్ వచ్చాడు, సెకండ్ ప్లేస్ మోడీ, మూడో ప్లేస్ రాహుల్ గాంధీ. అంటే ప్రజాదరణ ఏ విధంగా ఎమర్జ్ అయ్యాడో మనం చూడొచ్చు. ఆ వ్యక్తి దశాబ్దం పైన ఉన్నాడు, ఎక్కడ గెలవల. చివరికి కడపలో ముగిస్తాడు ఎప్పుడైనా ఎలక్షన్ క్యాంపెయిన్ ఆయన. అది పిఠాపురంలో ముగించాడంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికీ ఫ్యూచర్లో కూడా పవన్ కళ్యాణ్ ఎంత పోటీ అనేది అర్థమైపోయింది ఆయనకి. చివరికి సాక్షాత్ వంగా గీత గారిని గెలిపించి మా అక్క తల్లి లాంటిది, ఈమెని డిప్యూటీ సీఎం చేస్తాన్నాడు.
ఓకే.
అక్కడ గోదావరి జిల్లా ప్రజలు శాంతి కామకులు. అక్కడ వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు నిర్ణయించుకున్నారు. అక్కడ పిఠాపూర్లో ఓటు పర్సంటేజ్ ఎంత? ఎనభై ఒకటి పాయింట్ ఆరు ఆరు శాతం. అంటే ఒక్క పిఠాపురంలో మనం చూసుకుంటే కనుక ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది ఏడు శాతం
ఓకే.
హైయెస్ట్ పర్సంటేజ్ గత ఎలక్షన్ కంటే మిన్నగా. దాంట్లో రెండు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల తొమ్మిది ఓట్లు ఉంటే పోలైని లక్ష రెండు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల తొమ్మిది ఓట్లు ఉంటే రెండు లక్షల ఐదు వేల మూడు వందల అరవై తొమ్మిది మంది ఓటేశారు. అంటే తగ్గిందంతా ఇరవై ఐదు లక్షల మందే ఇదైంది. ఇరవై ఐదు వేల మందే వేయింది ఓటు. అంటే ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది ఏడు శాతం ఓటు వేశారంటే ఓటర్లు ఎంత చైతన్యం ఉందో తెలుసుకోవచ్చు. తర్వాత ఇకపోతే ఓటు హక్కు దాంట్లో వినియోగించుకున్నారు రెండు లక్షల ఐదు వేల మూడు ఒక లక్ష మూడు వేల ఆరు వందల నాలుగు మంది పురుషులు వేస్తే ఒక లక్ష ఒక వెయ్యి ఏడు వందల అరవై రెండు మంది మహిళలు వేశారు. అంటే పురుషులు దాదాపు ఆల్మోస్ట్ ఎక్కువ వేశారు, మహిళల తర్వాత ఎయిటీ పర్సెంట్ వేశారు. ట్రాన్స్జెండర్స్ ముగ్గురు వేశారు. ఇంత ఓటు ఎప్పుడు జరగలే పిఠాపురంలో, వన్ సైడ్గా జరిగింది. అటువంటి పిఠాపురంలో జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారు ఓడించడం కష్టం. సాక్షాత్తు పవన్ కళ్యాణ్ మీద జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసినా అక్కడ గెలిచే పరిస్థితి లేదు. ప్రజల కులాలు కలిపే సిద్ధాంతాల్లో పవన్ కళ్యాణ్ గారు సక్సెస్ అయ్యాడు. దశాబ్దం పైన పోరాడుతున్నారు మన కోసం, ఈయన్ని ఒకసారి మనం గెలిపించుకోకపోతే ఎందుకు అనే భావన వాళ్ళకి కలిగింది.
అవును.
కాబట్టి రేపు జరిగే ఇదిలో అరవై వేలు మెజార్టీ, యాభై నుంచి అరవై వేల మధ్య ఆయన డెఫినెట్గా యాభైకి తగ్గకుండా అరవై వేలు కావచ్చు, డెబ్బై వేల మధ్య సిక్స్టీ థౌజండ్ మెజార్టీతో ఆయన గెలవబోతున్నాడు. ఆయన గెలుపు ఎవరు ఆపలేరు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళటం వల్ల ఇంకో పదివేలు ఓట్లు పెరిగినాయి కానీ ఆయనకేం తగ్గలేదు. కాబట్టి ఇవన్నీ ఏంటంటే ప్రజలు చూస్తూ ఉంటారు, ఆయన ఎందుకున్నాడు, ఓటు చెల్లకుండా రాజకీయం చేద్దాం అన్నాడు, కులాలు కలిపే సిద్ధాంతాలు సక్సెస్ చేయడం లేదా, సొంత డబ్బు ఖర్చు పెట్టి ఐదు వేల ఐదు వందల మంది రైతులకి ముప్పై నాలుగు కోట్ల రూపాయలు కౌలు రైతులకి ఇచ్చాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా సహాయం చేశాడండి? దేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా ఇంత సహాయం చేశాడు సొంత డబ్బు?
లేదు.
ఎక్కడో మత్స్యకారుల ప్రాబ్లం ఉంటే, ఎక్కడో ఉద్దానం బాధితులు ప్రాబ్లం, ఎక్కడో సుగాలి ప్రీతి ఇన్సిడెంట్ జరిగితే, ఇవన్నీతో పాటుగా పడవలు ధ్వంసం అయితే మనం విశాఖపట్నంలో సాక్షాత్ అధికార పార్టీ ముఖ్యమంత్రి కంటే ముందే పోయి మూడు కోట్లు విలువ చేసే వాళ్ళకంతా వలలు అన్నీ ఇచ్చాడు. అంటే ఇంత సహాయం చేసే వ్యక్తి ఒక్కసారైనా గెలిపించుకోకపోతే ఎట్లా అనేది ప్రజల్లో కలిగింది. కాబట్టి ఈ కూటమి ధర్మం ప్రకారం రెండు సంవత్సరాల క్రితం ఓటు చెల్లకుండా రాజకీయం చేద్దాం అనుకున్నాడు. ఎప్పటంలో చెప్పాడు, దానికి తగ్గట్టుగానే టీడీపీతో కలిశాడు. అన్కండిషనల్గా రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు నాయుడుకి కష్టాలు ఉన్నప్పుడు నిలబడ్డాడు. ఈలోపు ఆయనే is a game changer of Andhra Pradesh politics.
Okay.
ఆయన లేని రాజకీయాలు ఊహించుకోవడం కష్టం. అదేవిధంగా మోదీ గారి మన్ననలు పొందాడు. నాతో నా పక్కన ఉన్నాడు నా సోదరుడు పవన్ అన్నాడంటే ప్రపంచ దేశాల్లో మన్ననలు పొందిన మోదీ గారు వరుసగా అద్భుతమైన నాయకుడిగా ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నాడు. మనకి టెన్ ఇయర్స్లో దేశాన్ని ఏ విధంగా తీసుకెళ్ళాడో మనకు కూడా తెలుసు.
అవును.
మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి అవకాశం స్పష్టంగా కనపడుతుంది. ఆ వ్యక్తే నాతో ఉన్నాడు పవన్ అంటున్నాడంటే ఇక మరి పవన్ చరిష్మా ఎంత పెరిగిందనుకుంటున్నారు? మరి టీడీపీని కూడా ఎన్డీఏలో కలపటానికి భాగస్వామి ఎవరు చేశారు? పవన్ కళ్యాణ్ గారు కదా. దీంట్లో అనేక మాటలు పడ్డాడు. చివరికి సీట్లు కనీసం యాభై అన్న అనుకున్నాం, నేను కూడా అనుకున్నా యాభై నలభై తీసుకోవాలనుకోని, తీసుకోకపోతే ఎటు పోలరైజర్ పోలరైజేషన్ అవుతుంది అనుకున్నా. ఆయన కరెక్టే, ఇప్పుడు నా స్ట్రెంత్ ఎంత తెలుసుకున్నాడు, ఎన్ని సీట్లు త్యాగం చేశాడు.
అవును.
అవసరమైతే ఇరవై నాలుగు సీట్లు టీడీపీ కోసం త్యాగం చేసి ట్వంటీ ఫోర్ అన్నారు. బీజేపీకి మళ్ళీ ఇంకో మూడు సీట్లు త్యాగం చేసి ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు, రెండు ఎంపీలు. రేపు పదిహేడు ఎమ్మెల్యేలు, రెండు ఎంపీలు కాకినాడ మచిలీపట్నం గెలవబోతున్నాడు. ఆయన ఎవరు గేటు దాటనీయనన్నారు కదా, ఎవరు ఏ మంత్రులు ఈ శపథాలు ఏమి పనిచేయవు. అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నాడు. ఆయన రాజకీయం ఆయన స్టార్ట్ చేస్తాడు, వీళ్ళు కూడా చూడాలి.
ఓకే. సార్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగుపెట్టిన తర్వాత అంటే కంప్లీట్గా పాలిటిక్స్ చేసే అవకాశాలు ఉండొచ్చా? సినిమాలకు కూడా సినిమాలు చేసుకుంటారా?
మేబీ ఆయన ఇష్టం. ఇంకా మూడు సినిమాలు లైన్లో ఉంటాయి కాబట్టి అవి కంప్లీట్ చేయొచ్చు, అది పెద్ద సమస్య కాదు. ఒక రెండు నెలలు కాన్సన్ట్రేట్ చేస్తే ఆ సినిమాలు మూడు పూర్తి అవుతాయి.
ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఆయన జస్ట్ ఇక్కడ ప్రచారాలకు మాత్రమే అంకితం అవుతారు, మళ్ళీ నెక్స్ట్ సినిమాలకి వెళ్ళిపోతారు అనేసి కూడా ఒకటి ఆయన మీద ప్రచారం చేయడం కూడా జరిగింది. సో ఇప్పుడు
ఇక్కడ అది ఏం లేదండి. ఇప్పుడు సరే మూడు సినిమాలు పూర్తి చేసుకుంటే మీకు సినిమాల మీద ప్రేమ ఉంది అని అనుకునేవాళ్ళు, సినిమాలు కూడా వదిలేశాడు కదా. వాళ్ళు ఆల్రెడీ నిర్మాతలంతా కూడా మీరు ఎప్పుడైతే చేయండి అని అన్నారు కదా.
అవును.
ఆ మూడు సినిమాలు హిస్టారికల్ సినిమాలు, ఆ మూడు సినిమాలు ఎప్పుడైనా ఆయన ఒక వన్ మంత్ సమయం ఇస్తే షూటింగ్ అయిపోద్ది. ఇక మీద రాజకీయాలు పూర్తి టైం స్పెండ్ చేసి సినిమాలకి చేయకపోవచ్చు. మనం ఇండస్ట్రీ అంతా ఆయన వైపు, ఆయన ఎమ్మెల్యే కావాలని చిరంజీవి గారితో పాటు అందరూ కోరుకుంటున్నారు, ప్రచారం చేశారు, మనం చూసాం.
అవును.
కష్టపడ్డాడు, కూటమిని ఎన్నో అనేక అవమానాలు ఎదుర్కొన్నాడు. వ్యక్తిగత మ్యారేజ్ స్టారు, ప్యాకేజ్ స్టారు, వాళ్ళ ఫ్యామిలీని తిడతాం, ఇవన్నీ భరించి నిలబడ్డాడు చూసారా. అది పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం.
సార్ ఇప్పుడు ఎవరెవరైతే ఇండస్ట్రీ నుంచి పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలుపుతున్నారో వాళ్ళందరినీ కూడా రోజా గారు ప్రెస్ మీట్లు పెట్టి మరీ తిట్టడం జరిగింది. వాళ్ళు కూడా అంతే కౌంటర్ ఇచ్చారు రోజా గారికి. సో ఆమె గురించి ఏం మాట్లాడతారు?
ఆమె గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే అవబోతుంది. అక్కడ గాలి ముద్దు కృష్ణమనాయుడు కుమారుడు గెలవబోతున్నాడు. రోజా గారు కూడా ఎలక్షన్ అయిపోయిన తర్వాత నా సొంత పార్టీలు నాకు వ్యతిరేకంగా చేశారని చెప్పి ఆమె చెప్పుకుంది. కాబట్టి ఆమె ముగిసిపోయిన అధ్యయనం, ఆమె గురించి ఎక్కువ మాట్లాడుకోవద్దు. ఒక నటుడు
సార్ ఆవిడ ఆవిడ పవన్ కళ్యాణ్ గురించి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు.
ఈ చేయటం వల్ల ఎవరైతే పవన్ కళ్యాణ్ తిట్టడం, మెగా ఫ్యామిలీని తిట్టడం, వ్యక్తిగత ఆ, వ్యక్తిగత అన్నం చేయటం చేశారు.
ఏంటంటే వాళ్ళ అమ్మగారిని కూడా జరిగిందా?
ఒక రోజా కావచ్చు, ఒక కొడాలి నాని కావచ్చు, లేకపోతే పేర్ని నాని కావచ్చు, లేకపోతే గుడివాడ అమర్నాథ్ కావచ్చు, ఈ సోకాల్ అంబటి రాంబాబు కావచ్చు, వీళ్ళందరూ ఓడిపోతున్నారు. రేపు చూడండి, జూన్ ఫోర్త్ రిజల్ట్ వస్తుంది.